Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు శుభవార్త. రైతు రుణమాఫీ మూడో విడత లిస్ట్ ఈ వెబ్సైట్లో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీ మినహా నేర్చుకుంటూ వస్తున్నారు. దీని భాగంగానే 6 గ్యారంటీలను ప్రారంభించారు. మొదట మహిళలకు ఉచిత బస్ ప్రయాణాన్ని ప్రారంభించిన రేవంత్ రెడ్డి సర్కారు త్వరలో ఆరోగ్యశ్రీ పరిధికి 5 లక్షల నుంచి 10 లక్షలకు లిమిటెడ్ను పెంచనున్నారు. తర్వాత 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రారంభించిన రేవంత్ రెడ్డి సర్కార్ 500 గ్యాస్ సిలిండర్ అర్హులకు అందిస్తుంది. అలాగే కాకుండా రైతులకు ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. ప్రభుత్వం దిశగానే అడుగులు వేస్తుంది. ముందుగా 1.5 లక్షల వరకు ఉన్న రైతు రుణమాఫీ చేశారు. జూలై 18వ తేదీని సంబంధించిన అర్హులైన రైతు ఖాతాలోకి లక్ష వరకు ఉన్న రుణాన్ని మాఫీ చేశారు. వడ్డీతో పాటు లక్ష వరకు ఉన్న రుణం ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి డబ్బులు జమ చేశారు. ఇక 1,50,000 రుణం తీసుకున్న రైతు ఖాతాలోకి జూలై 31వ తేదీలోపు రుణమాఫీ చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం జూలై 30 తేదీన ఖాతాలోకి జమ చేశారు. మొత్తం 18 లక్షల పైగా రైతుల లబ్ధి పొందుతున్నారు. అయితే ఈ 1,50,000 నుంచి 2 లక్షల వరకు రుణం తీసుకున్న రైతులకు ఆగస్టు 15 లోపు మాఫీ చేస్తామని దీనికి సంబంధించిన అధికారులు రుణమాఫీ లిస్టును ఆగస్టు 14వ తేదీన విడుదల చేయనున్నారు. దీనికి సంబంధించిన లిస్టు రైతుల వెబ్సైట్లోకి వెళ్ళి Telangana gov in login space check చేసుకోవచ్చు. ఒకవేళ ఇందులో లిస్టులో సంబంధించిన వివరాలు లేకపోతే సంబంధిత ఏఈఓలను సంప్రదించాలని అధికారులు తెలుపుతున్నారు. ఇక ఇదిలా ఉండగా 2 విడతల్లో కలిపి 18 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేశారు. అయితే ఇంతే కాకుండా అర్హులైన ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఆయా జిల్లాల్లోని వ్యవసాయ అధికారులను, బ్యాంకులను చుట్టూ రైతులు తిరుగుతున్నారు. త్వరలోనే సమస్య పరిష్కరిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. తొలి విడతలోని 6,098 కోట్లుగా 11.42 లక్షల మంది రైతులు లక్ష వరకు రుణాలు మాఫీ చేశారు. రెండో విడతలో 6,500 కోట్లతో 7 లక్షల మంది రైతులకి రుణమాఫీ చేశారు. రెండు విడతల్లో కలిపి 18.42 లక్షల మంది రుణమాఫీ పొందిన మూడో విడతకు 18,000 కోట్లకు పైగా నిధులు అవసరం అవుతాయని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.